దీని పేరు చెప్తే చాలు నోట్లో నీళ్లూరిపోతాయి. అదేనండి చింతకాయలు. ఈ సీజన్లో చింతకాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి దీంతో చింతకాయ పచ్చడి ట్రై చేద్దామా. చింతకాయలు ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా మీడియం సైజులో ఉండేటివి తీసుకున్నాను. ఈ చింతకాయలు ఎక్కడంటే అక్కడ ఉంటాయి కాబట్టి వీటిని శుభ్రంగా నీళ్ళతో కడుక్కోవాలి. ఈ వాటర్లో ఒక 10 నిమిషాలు నానబెట్టామంటే దుమ్మంతా వెళ్ళిపోతుంది. ఇలా చేతులతో ప్రెస్ చేస్తూ మనం డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ భాగం రాలేటివి తెస్తారు, కొన్ని దగ్గరలా కోసుకొని తీసుకొస్తారు.
అందుకే ఖచ్చితంగా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎంత మురికిగా వస్తాయో చూడండి. వాటర్ చూస్తే బాబోయ్ ఇంత దుమ్ముందా అనిపిస్తుంది. చూడండి ఒకసారి ఇవి చింతకాయలన్నీ తీసేస్తాను. ఆ వాటర్ని చూడండి బ్రౌన్ కలర్లోకి కన్వర్ట్ అయిపోయాయి. సో ప్రతి వెజిటబుల్ని కూడా మనం చక్కగా శుభ్రంగా కడుక్కుంటేనే మనకు బెస్ట్ అనమాట. చూడండి ఈ డస్ట్ అంతా అదే. సో మనం క్లీన్ చేసుకోవడం అనేది తప్పనిసరి. ఈ వాటర్ని పారేసి నెక్స్ట్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ తొడిమెలు ఉంటాయి కదా, వీటన్నిటిని తీసేసుకోండి. ఇంకా ముదిరివి కానీ ఒకవేళ మీకు దొరికితే దాన్ని పక్క నుంచి ఈనెలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. చూస్తారు కదా, నేను జస్ట్ అలా తుంచుతుంటే తునిగిపోతున్నాయి. మరీ లేత కాదు ముదురు కాదు, మధ్యస్థంగా తీసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి తీసుకోవాలి. వాటిని కూడా ఇలా తుంచుకొని తీసుకోండి. నేను ఒక 10 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. మిక్సీ జార్లో ఈ చించుకున్న ఈ చింతకాయలు, పచ్చిమిర్చి, ఒక స్పూను జీలకర్ర, కల్లుప్పు, కొంచెం పసుపు. నెక్స్ట్ వెల్లుల్లిపాయల్ని ఇలా తొక్కు ఒలిచి వీటిల్ని కూడా ఒక 5-6 పాయల్ని వేసుకోండి. మిక్సీ జార్లో జస్ట్ కచ్చా పచ్చాగా జర్కులు ఇచ్చుకుంటూ తిప్పండి. మిక్సీ బ్లేడ్స్ అనేవి చెడిపోకుండా ఉండేదానికి ఈ చింతకాయలు గింజలేందైతే మనకు బాగా ఉంటుంది. కచ్చా పచ్చగానే మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి ఇలా జస్ట్ అలా అంటే చేతికి పలుగ్గా తగులుతూ ఉండాలి. కొన్ని చింతకాయలు కొంచెం కొంచెంగా మెదగు వాటిని సపరేట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఒక 2-3 గరిటెల ఆయిల్ని వేసుకోండి. మనకు పచ్చడిని బట్టి ఆయిల్ని క్వాంటిటీ పెంచుకోండి. ఆయిల్ కాగనిచ్చి పచ్చిశనగపప్పుని వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు పలుగ్గా బాగుంటుంది. నెక్స్ట్ ఒక స్పూను ఆవాలు, 2 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని వేసేసేయండి. ఇది కాస్త చిటపట అనేటప్పుడు వెల్లుల్లిపాయల్ని తొక్కు తీసి కాస్త ప్రెస్ చేసి దాన్ని కూడా వేసేసి కొంచెం పచ్చి కరివేపాకు ఉండి వేసుకోండి. అవి చిటపట అనేటప్పుడు ఇంగువ వేసుకోండి. ఇదే మెయిన్ ఫ్లేవర్ అనమాట. కంపల్సరీ పచ్చళ్ళలో ఈ ఇంగువ అనేది ముఖ్యం. మన డైజెషన్ కూడా చాలా మంచిది. ఇంగువ కాస్త ఎక్కువ వేసుకొని పోపంతా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోండి. ఈ కచ్చా పచ్చగానే గ్రైండ్ చేసుకోండి, ఇది మాత్రం గుర్తు. మెత్తగా మాత్రం చేసుకోకండి, బాగోదు టేస్ట్. ఇలా చేసుకున్నప్పుడే అది నోటికి పలుగ్గా తగులుతున్నప్పుడు రుచిగా ఉంటుంది. ఈ నూనెలో ఒక 2 మినిట్స్ వరకు జస్ట్ అలా వేయించుకుంటే కమ్మని చింతకాయ పచ్చడి రెడీ అయిపోతుంది.
వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి కలుపుకొని కాస్తంత నెయ్యి వేసుకునే అలవాటు ఉంటే అది కూడా వేసుకొని కమ్మగా తినేయచ్చు. రోట్లో గనక దంచుకుంటే ఇంకా సూపర్, అదిరిపోతుంది ఫ్లేవర్. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్స్ నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.